ఎండలు మండిపోతున్న వేళ మన శరీరానికి తక్షణ ఉల్లాసాన్ని అందించే సహజ సిద్ధమైన ఆరోగ్య పానీయం ఏదైనా ఉంటే అది కొబ్బరి నీరు అని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. వేసవి కాలంలో రోజు కొబ్బరి నీరు తాగడం వల్ల శరీరం హైడ్రేట్ అవ్వడమే కాక రోగనిరోధక శక్తి పెరుగుతుంది, జీవనక్రియ మెరుగుపడుతోంది, రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. కొబ్బరి నీటిలో ఎలక్ట్రోలైట్లు, పొటాషియం, మ్యాగ్నీషియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి వేసవిలో శరీరంలో తేమను నింపుతూ డీహైడ్రేషన్ నుండి రక్షణ కలిగిస్తాయి. వ్యాయామం చేసిన తర్వాత లేదా బయట నుంచి వచ్చాక ఒక గ్లాస్ కొబ్బరి నీరు తాగితే శరీరం వెంటనే ఉల్లాసంగా మారుతుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. కొబ్బరి నీటిలో కొలెస్ట్రాల్ ఉండదు, కొవ్వు తక్కువగా ఉంటుంది. చక్కెర, కార్బోహైడ్రేట్లు తక్కువగా ఉండడం వల్ల ఇది బరువు తగ్గేందుకు కూడా సహాయపడుతుంది. ప్రత్యేకించి వేసవిలో వడదెబ్బ వంటి సమస్యల నుంచి బయటపడాలంటే ఈ సహజ పానీయం తప్పనిసరిగా వినియోగించాలని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రాచీన వైద్య విధానాల్లో కూడా కొబ్బరి నీటికి ప్రముఖ స్థానం ఉంది. రోజు 2 సార్లు కొబ్బరి నీరు తాగడం వల్ల రక్తపోటు నియంత్రిత స్థాయిలో ఉంటుంది. ఇందులో ఉండే పొటాషియం రక్తంలో సోడియం స్థాయిని సమతుల్యంగా ఉంచుతుంది. తద్వారా గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాలు తగ్గుతాయి. కొబ్బరి నీటిలోని పోషకాల వలన రక్తం గడ్డకట్టకుండా ఉంచడంలో సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో, శరీర అవయవాల పనితీరు మెరుగుపరచడంలో కూడా ఇది కీలక పాత్ర పోషిస్తుంది. వేసవి కాలంలో తరచూ కలిగే అలసట, నీరసం, చర్మ సమస్యలు వంటి సమస్యలపై కొబ్బరి నీరు సహజ పరిష్కారంగా నిలుస్తుంది. వేసవిలో ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకు ఓ గ్లాస్ కొబ్బరి నీరు తప్పనిసరి.